సేవ చేసే మనసుండాలి. ఎన్నో మార్గాలు అతను నడిపేది ఓ చిన్న కిల్లి కొట్టు. సంపాదన అంతంత మాత్రమే. దాంట్లో నుండి సగానికి పైన ఖర్చు చేస్తూ పేదల దాహార్తి తీరుస్తున్నాడు మనసున్న మహారాజు. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని పాన్ షాప్ యజమాని సేవా దృక్పథంపై అనంతగిరి ఛానల్లో ప్రత్యేక కథనం. మండుటెండలో దాహార్తిని తీర్చేందుకు తన వంతు ప్రయత్నం చేస్తున్నాడు మహమ్మద్ హమిద్. చిన్న పాన్ షాప్ యజమాని డబ్బులతో వాటర్ can కొని పేదల దాహార్తి తీరుస్తున్నాడు. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని అయ్యప్ప దేవాలయం కమాండ్ దగ్గర చిన్న పాన్ షాప్ ఉంది. వేసవిలో తన వంతు సహాయంగా ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో చలివేంద్ర కేంద్రం ఏర్పాటు చేసినట్టు పేర్కొంటున్నాడు. మండుటెండలో చల్లని నీటిని అందిస్తే ప్రజలకు కొంత ఉపశమనం ఉంటుంది అని భావించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇలా నీటిని అందిస్తున్నట్లు తెలిపారు. ఆమె ప్రయత్నానికి ప్రజలు ప్రశంసలు అందుతున్నాయి.
ఏదన్నా పంపి
कहीं को कर रहे बोल तो धूप काला है, पब्लिक दूर दूर से आते, लेबर आदमी है, पानी नहीं पी सकते खरीद के, वो उसके वास्ते पानी पिलाना बोल के। మంది ఎండాకాలంలో కష్టం చేస్తారు, లేబర్ పని చేస్తారు, వాళ్ళు కొని తాగరు, అందుకోసం నేను సేవ చేస్తున్నా.
ఎన్ని డబ్బాలు పెడతారు?
ఇరవై పదిహేను పోతాయి. పబ్లిక్కి నేను ఒకటి ఒక మానవత్వం ఉన్నది, మంచి పబ్లిక్ ఆశీర్వాదం తీసుకోవాలి అని నేను సేవ చేస్తున్నాను.
ఒకటి.